ఓకేనా? హలో my dear as friends, నేను మీ GK and current affairs Ramu sir. The most important topic group 1, group 2, SI, constable, RRB, SSC లెవెల్లో the most important topic. గ్యారెంటీగా అన్ని పోటీ పరీక్షలకు మార్క్ వస్తుంది. మరి ఈరోజు నా టాపిక్ విన్యాసాలు, ఎక్సర్సైజెస్. మరి ఏదైనా ఒక విన్యాసం వార్తలో ఉండే ఆ విన్యాసం పేరు గుర్తు రావాలి, ఎన్ని దేశాల మధ్య జరుగుతుంది, మరి 2025లో ఎక్కడ జరుగుతుంది, ఎన్నవ edition. The most important topic నాన్న. ఒకసారి మీరు గమనిస్తే విన్యాసం పేరు, విన్యాసం అంటే exercise. Next one, second one ఎన్ని దేశాలు, టోటల్ కంట్రీస్. నెక్స్ట్ ఆ దేశాలు కంట్రీస్ అంటే ప్రధానంగా ఆ దేశాల పేర్లు. నెక్స్ట్ వింగ్ అంటే దాని ఆర్మీయా, ఎయిర్ ఫోర్సా, నావియా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ 2025లో ఎడిషన్ పేరు. మరి ఈసారి హోస్ట్ కంట్రీ ఆతిథ్యం ఎక్కడిస్తుంది, ఆ దేశం పేరు గుర్తు రావాలి. The most important topic, very లేటెస్ట్గా 2025 యూపీఎస్సీలో అడిగాడు అన్న. 2025 జూన్లో జరిగిన యూపీఎస్సీ టాపిక్ తీసుకుంటే మలబార్ ఎక్సర్సైజ్ గుర్తుపెట్టుకో. విన్యాసం పేరు మలబార్. మలబార్ విన్యాసం అంటే 4 కంట్రీస్. ఈ 4 కంట్రీస్ ఏంటంటే క్వాడ్ కంట్రీస్. క్వాడ్ కంట్రీస్ అంటే గుర్తు రావాల్సింది India, next one USA, next one Australia, next one Japan. గమనించాలి, క్వాడ్ కంట్రీస్ అంటే 4 కంట్రీస్. ఈ 4 కంట్రీస్ ఏంటి? ఇండియా, యూఎస్ఏ, ఆస్ట్రేలియా, జపాన్. ఓకేనా? మరి మలబార్ విన్యాసం 2025 ఎన్ని దేశాలన్నా 4 కంట్రీస్. ఈ 4 కంట్రీస్ మీకు చెప్పాలి, US, next India, Japan, Australia. మరి విన్యాసము ప్రధానంగా ఇది చూసుకుంటే నేవల్ ఎక్సర్సైజ్. మరి ఈసారి 2025లో జరిగిన edition 29th edition. Okay, 29th edition అంటే ప్రజెంట్ జరుగుతుందని ఎక్కడంటే యూఎస్ఏ. అదే సార్ 2024లో ఎక్కడ జరిగింది? 2024లో 28 ఎడిషన్. మరి 2024లో ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నము. విశాఖపట్నము. ఇదే క్వశ్చన్ తీసుకొచ్చి, సేమ్ క్వశ్చన్ తీసుకొచ్చి 2023లో జరిగిన ఏపీ గ్రూప్ 2లో అడిగాడు నాన్న. ఏపీ గ్రూప్ 2లో అడిగాడు. ఓకేనా? ప్రీవియస్ క్వశ్చన్ ఇది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ గమనిస్తే మిత్రశక్తి విన్యాసం పేరు ఎక్సర్సైజ్ నేమ్ మిత్రశక్తి 2025. ఇవన్నీ కూడా 2025. ఇక్కడ మిత్రశక్తి ఎన్ని దేశాలన్నా 2 కంట్రీస్. మరి 2 కంట్రీస్ ఏంటంటే ఇండియా, శ్రీలంక. ఇండియా, శ్రీలంక గమనించాలి. మరి ఇండియా శ్రీలంక ఏ విన్యాసం? మిత్రశక్తి అంటే గుర్తు రావాల్సింది ఇది ఒక army exercise. Army means military. ఓకేనా? Army means military. Next ఈసారి జరిగిన ఎడిషన్ 11th edition. అది ఎక్కడ జరిగింది? బెల్గావి. బెల్గావి మీన్స్ కర్ణాటక. కర్ణాటక భారతదేశంలో కాఫీ ఉత్పత్తి ప్రథమ స్థానం. కాఫీలో ఫస్ట్ ప్లేస్ ఏముందంటే కర్ణాటక. ఫస్ట్ ప్లేస్ బ్రెజిల్. అంటే ప్రపంచంలో తొలిసారిగా అయితే బ్రెజిల్, ఇండియాలో ఫస్ట్ ప్లేస్ అంటే కర్ణాటక. ఓకేనా?
ఇక్కడ కర్ణాటక జరుగుతుంది, కర్ణాటకలో. నెక్స్ట్ వన్ గమనిస్తే అజయ్ వారియర్. అజయ్ వారియర్ విన్యాసము the most most important exercise అని అజయ్ వారియర్. అజయ్ వారియర్ ఎన్ని దేశాలంటే 2 కంట్రీస్. తప్పనిసరిగా ఇండియా ఉంటుంది, బట్ అంటే ఇండియా ఏ దేశం ఉందంటే యూకే. మరి ఇండియా అండ్ యూకే ఇది చూసుకుంటే ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ అంటే మిలిటరీ ఎక్సర్సైజ్ నాన్న గమనించాలి. ఇది 8th edition. సరే, ఎక్కడ జరుగుతుంది ప్రజెంట్ అంటే రాజస్థాన్. ఇవన్నీ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ 2025 నవంబర్లో ఉన్నవన్నీ కూడా. ఓకేనా, గమనించాలి. రాజస్థాన్ అంటే గుర్తు రావాల్సింది India. Next one exercise name Garuda. Garuda అంటే ఎన్ని దేశాలు? 2 దేశాలు, 2 కంట్రీస్. మరి గరుడ అంటే ఇండియా ఫ్రాన్స్ గుర్తు రావాలి, ఇండియా ఫ్రాన్స్. మరి ఎక్కడ జరుగుతుంది 2025లో అంటే ఫ్రాన్స్ దేశంలో జరుగుతుంది. ఈసారి జరిగిన ఎడిషన్ 8th edition. సరే, ఇది ఏంటంటే వింగ్ ఏంటంటే ఆర్మీయా, ఎయిర్ ఫోర్సా, నావీ అంటే గుర్తు రావాల్సింది ఇది ఒక ఎయిర్ ఫోర్స్. ఇక్కడ కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా Indian army day, Indian army day every year చూసుకుంటే Jan 15, జనవరి 15 జరుపుకుంటాం. Next one Indian air force day, Indian air force day every year October 8. Next one Indian navy day every year December 4. December 4. Army, air force, navy equal to CDS. CDS means గమనించాలి, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్. మరి ప్రెసిడెంట్ సిడిఎస్ ఎవరున్నారు ఇండియాలో అంటే అనిల్ చౌహాన్. అనిల్ చౌహాన్. మరి India past CDS Bipin Rawat. ఎవరినైనా బిపిన్ రావత్. ఓకేనా సరే, నెక్స్ట్ గమనించాలి. నెక్స్ట్ విన్యాసం పేరు చూసుకుని యుద్ధ అభ్యాస్. యుద్ధ అభ్యాస్. మరి యుద్ధ అభ్యాస్ అంటే ఎన్ని దేశాలు? 2 కంట్రీస్. తప్పనిసరిగా ఇండియా ఉంటుంది. ఇండియా ఏ దేశం ఉందంటే అమెరికా. India America. Next విన్యాసం పేరు వింగ్ ఏంటంటే ఆర్మీ ఎక్సర్సైజ్. ఈసారి జరుగుతుంది ప్రెజెంట్ 21 ఎడిషన్, 21. మరి ఎక్కడైనా హోస్ట్ కంట్రీ అంటే అమెరికా. మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఇది లేకుండా ప్రశ్నాపత్రం తయారవదు. తప్పనిసరిగా 1 మార్క్ గ్యారంటీ. కొన్ని ఎగ్జామ్స్ 2 మార్క్స్ వస్తాయి నాన్న. ఓకే, నెక్స్ట్ వన్ గమనిస్తే వరుణ. వరుణ అంటే ఎన్ని దేశాలమ్మా? 2 countries. Varuna means 2 countries, India France నాన్న. ఇది ఒక naval exercise. Okay, naval exercise ఈసారి జరుగుతుంది 23rd edition. సరే, ఎక్కడ సార్ అంటే అరేబియన్ సీ. అరేబియన్ సీ అంటే ఇండియాలో ప్రధానంగా. Okay, Arabian Sea. Next one cyclone, the most most important. మనకి 2025లో జరిగిన ఆంధ్రప్రదేశ్లో FBO forest beat ఆఫీసర్లు అడిగాను నాన్న ఈ question. Cyclone. Cyclone means 2 countries, India Egypt. ఏ దేశమమ్మా? ఈజిప్ట్. ఇథియోపియా అంటే కదా ఈజిప్ట్.
ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. జస్ట్ ఈసారి జరుగుతుంది థర్డ్ ఎడిషన్, మూడవ ఎడిషన్ గుర్తుపెట్టుకోవాలి ఆస్పిరెంట్స్. నెక్స్ట్ వన్ రాజస్థాన్లో జరుగుతుంది, ప్రజెంట్ రాజస్థాన్లో జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి, India. Next one WinBax, WinBax, VINBAX, WinBax. Okay, 2 countries. మరి ఇండియా వియత్నాము, ఒక వియత్నాం కంట్రీ. ఇది ఒక military exercise, military 6th edition నాన్న. ఎక్కడ జరుగుతుంది? హోస్ట్ కంట్రీ ప్రెసిడెంట్ అంటే వియత్నాము, వియత్నాం గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ వన్ చూసుకుంటే కొంకన్ ఎక్సర్సైజ్. ఇది 2024 ఆంధ్రప్రదేశ్ ఎస్ఐలో అడిగాడు నాన్న. కొంకన్ ఎక్సర్సైజ్. కొంకన్ అంటే ఎన్ని కంట్రీస్ అమ్మా? 2 countries, India Britain, India Britain, India Britain. ఇది ఒక నావీ ఎక్సర్సైజ్. ఈసారి జరిగిన ఎడిషన్ 18 ఎడిషన్. ఓకే, ఎక్కడ జరిగిందమ్మా? ఇండియాలో జరిగింది, India host country. Next one Dharma Guardian, the most most important చూసుకుంటే ధర్మా గార్డియన్, ధర్మా గార్డియన్ ఒక 2 కంట్రీస్. ధర్మా గార్డియన్ తప్పనిసరిగా జపాన్ రావాలి, జపాన్, ఇండియా జపాన్. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. ఈసారి 2025లో 6th edition, 6వ ఎడిషన్ నాన్న. ఎక్కడ జరిగింది? జపాన్ గుర్తుపెట్టుకోవాలి, Japan. Next one nomadic elephant అంటే విన్యాసం పేరు exercise name nomadic elephant, elephant గుర్తు రావాలి. మొత్తం 2 కంట్రీస్. నొమడిక్ ఎలిఫెంట్ అంటే తప్పనిసరిగా మైండ్లో రావాలి, ఇండియా ఉంటుంది, మరో country Mongolia, Mongolia, India and Mongolia. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. 2025లో జరిగిన ఎడిషన్ 17 ఎడిషన్ 17 17 ఎక్కడ జరిగిందమ్మా ఈసారి? మంగోలియాలో జరిగింది. Next one Samudra Shakti, the most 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 important Samudra Shakti అంటే విన్యాసం పేరు ఏం పేరు? సముద్ర శక్తి. మిత్రశక్తి వేరు, సముద్ర శక్తి 2 కంట్రీస్. తప్పనిసరిగా సముద్ర శక్తి అంటే India and Indonesia, India and Indonesia గుర్తు రావాలి మనకి. 2025 జనవరి 26న ఇండోనేషియా ప్రెసిడెంట్ మన ఇండియాకి వచ్చారు చీఫ్ గెస్ట్గా. ఆయన పేరు Prabowo Subianto, Prabowo Subianto. 76 republic డేకి చీఫ్ గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఎవరైనా? ప్రబావో సుబియాంటో. ఓకేనా? మరి ఇది ఒక చూసుకుంటే ఇది ఒక నావీ ఎక్సర్సైజ్ 5th edition. ఎక్కడ జరిగింది మాస్టారు అంటే విశాఖపట్నంలో జరిగిందని గుర్తు రావాలి. అంటే 2025 జనవరి 26వ తారీఖున ఇండియాకి చీఫ్ గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఎవరన్నా అంటే ప్రబావో సుబియాంటో. ప్రబావో సుబియాంటో ఏ దేశ అధ్యక్షుడు అంటే ఇండోనేషియా ప్రెసిడెంట్ అని గుర్తు రావాలి. నెక్స్ట్ వన్ ఎక్వేరియన్, ఎక్వేరియన్ విన్యాసం పేరు exercise name Aquarian. Total countries అమ్మా 2 countries, India Maldives, India Maldives గుర్తు రావాలి. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్, మిలిటరీ ఎక్సర్సైజ్. ఈసారి 13th edition. ఎక్కడ సార్ అంటే మాల్దీవ్స్, మాల్దీవ్స్ కంట్రీ.
Next one SIMBEX. విన్యాసం పేరు exercise name SIMBEX. Two countries, India Singapore. India Singapore. ఇది ఒక నావీ ఎక్సర్సైజ్. ఈసారి జరిగిన ఎడిషన్ 32nd, 32వ ఎడిషన్. Very good. ఎక్కడ సార్ అంటే Singapore. Very good. Next one చూసుకుంటే ఆస్ట్రాహిండ్. ఆస్ట్రాహిండ్ ఒక టూ కంట్రీస్ అంటే ఇండియా ఆస్ట్రేలియా. ఇండియా ఆస్ట్రేలియా నానా. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. 2025లో 4th edition నాన్న. 2025లో 4th edition. సరే, ఎక్కడ జరిగిందంటే ఆస్ట్రేలియా. నెక్స్ట్ వన్ విన్యాసం పేరు ఎక్సర్సైజ్ నేమ్ తీసుకుంటే Indra. Indra. Two countries, India and Russia. India and Russia. ఇది ఒక నావీ ఎక్సర్సైజ్ అన్న. 14th edition, 14వ ఎడిషన్ ఇది. 14th edition ఎక్కడ జరిగింది సరే? ఇండియాలో చెన్నైలో జరిగింది. నెక్స్ట్ వన్ లాస్ట్ వన్ చూసుకుంటే tiger triumph. Tiger triumph two countries నాన్న, అంటే ఇండియా యుఎస్ఏ. అయితే ఇది ఒక చాలా ఇంపార్టెన్స్ ఏంటంటే పర్టికులర్గా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ కాదన్న, పర్టికులర్గా చూసుకుంటే మూడు ఉంటాయి. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ మూడు దళాలు పాల్గొనే ఏకైక విన్యాసం చూసుకుంటే దాని పేరు టైగర్ ట్రయాంఫ్. మరి 2025లో ఎన్నివర్సరీ 4th edition. మరి ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నము, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలి. As friends, the most most important. రానున్న అన్ని పోటీ పరీక్షలు ఎక్సర్సైజ్ అంటే విన్యాసాలు. మీరు ఏ ఎగ్జామ్ రాసినా SI, constable, group 1, group 2 and యూపీఎస్సీలో అన్ని పోటీ పరీక్షలు చాలా చాలా ప్లస్ అవుతుంది. ఏదైనా ఒక విన్యాసం వార్తలకు వస్తే ఆర్మీయా, ఎయిర్ ఫోర్సా, నావియా గుర్తు రావాలి. ఎన్ని దేశాల మధ్య జరుగుతుంది, 2025లో ఎక్కడ జరిగింది, ఎన్వై ఎడిషన్, మరి ఏ దేశాలు పాల్గొంటాయంటే గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి. రానున్న అన్ని పోటీ పరీక్షలు డిఎస్సి మీరు ఏ ఎగ్జామ్ రాసినా విన్యాసాలు లేకుండా ప్రశ్నాపత్రం తయారవ్వదు. Okay friends, all the best.